Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కాజు పన్నీర్ బుర్జీ. ఈ కాజు పన్నీర్ బుర్జీ చపాతీల్లో కానీ రోటీల్లో కానీ నాన్లో కానీ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
ఫస్ట్ ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే టమాటాలు కూడా ఒక మూడు ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నుల్లిపాయలు, అల్లం ముక్కలు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం చిన్నుల్లిపాయలు కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా రెండు చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇదే బాండిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ఈ జీడిపప్పు మొత్తం వేయించుకుందాం. ఇప్పుడు జీడిపప్పు మొత్తం వేయిపోయినాయి. ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పసుపు, గరం మసాలా, కారం, ధనియాల పౌడర్ ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ పేస్ట్ అంతా వేసేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఒక స్పూన్ పంచదార, కొంచెం వాటర్
వేసుకొని ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం పన్నీర్ని తురుముకొని పెట్టుకుంది మొత్తం ముక్కలన్నీ వేసేసేసుకోండి. ఈ పన్నీర్ అంతా వేసుకొని మనం జీడిపప్పు వేయించుకునేవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కసూరి మెత్తి కూడా తీసుకొని బాగా క్రష్ చేసేసి దాంట్లో వేసేసుకోవడమే. ఇట్లా ఒక మూడు నిమిషాలు సన్న మంట మీద ఉడకనిచ్చుకోవాలి. సన్న మంట మీద ఉడికిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల కూర కమ్మగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కాజు పన్నీర్ బుర్జీ రెడీ. ఇది చపాతీలోకి, నాన్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.